Chowdary Vastu planner మీ చంద్రశేఖర్ చౌదరిని మాట్లాడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక పెద్ద చేను. ఈ ఇండ్లు ఇది మహబూబ్నగర్ డిస్టిక్లో ఉంది. ఇది ఒక పెద్ద చేను. అయితే ఏం చేసినారు, రోడ్డు ఇట్లా ఉత్తరానికి ఉంది. ఉత్తరానికి ఉంటే ఊర్లో చిన్నగా ఉంది ఇండ్లు అనేసి వాళ్ళు ఏం చేసినారు, ఇక్కడ ఇండ్లు కట్టినారు. ఇండ్లు కట్టి నిండా వాయువంలో వచ్చింది కట్టిన ఇండ్లు. ఇక్కడ ఇదల్లా చేనే, దండిగా ఉంది చేనుగా. వచ్చిన వాళ్ళు కట్టిన వాళ్ళు ఇక్కడ కంపౌండ్ అన్నా కట్టలేరు ఇట్లా. అప్పుడు నిండా వాయువంలో కట్టినారు. కట్టి ఈ ఇంటికి మళ్ళీ సపరేట్ ఇట్లా కంపౌండ్ అన్నా కట్టలేరు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ పరమటికి ఏదో నాలుగు అడుగులు ఖాళీ స్థలం ఇడిచినారు కానీ, పరమటికి ఖాళీ స్థలం నాలుగు అడుగులు ఇడిచినారు కానీ తూర్పుకు మాత్రం ఏం ఇడిచలేరు. ఏం ఇడిచకుండా కంపౌండ్ మీదనే మెట్లు వేసినాడు. అంటే తూర్పు అద్దయింది. ఇది చేనికి రస్తా. వాళ్ళ ఉద్దేశం ఏమి, చేనికి రస్తా ఇడిచాం కదా ఈశాన్య బ్లాక్ అవుతుంది అని వాళ్ళు. కానీ చేనికల్లా కలిసి వాయువంలో అయితే ఇల్లు కడుతున్నాం కదా అని ఆలోచన లేకపోయింది. ఇప్పుడు చేనికల్లా కలిసి వాయువంలో కడుతున్నాం కదా అని అప్పుడు దీన్ని డివిజన్ చేయాల్సింది. ఇట్లా ఇట్లా డివిజన్ చేసి కట్టింటే బాగుండేది. ఇట్లా డివిజన్ చేసి ఇట్లా డివిజన్ చేసి కట్టింటే బాగుండేది. ఇట్లా ఇక్కడ గేటు పెట్టి పెట్టింటే బాగుండేది. అప్పుడు ఈశాన్య బ్లాకు ఈడే లేకుండా కట్టినారు. ఒకటి ఈ స్థలానికల్లా వచ్చి ఉత్తర భాగంలో డోర్ ఉంది. ఇది స్టోర్ రూమ్, ఇది స్టోర్ రూమ్ ఉంది. ఇక్కడ తూర్పు అద్దె మెట్లు ఉన్నాయి, మెట్లు ఉన్నాయి. ఇంకా ఈ స్టోర్ రూమ్ ఇక్కడ ఉంది. ఇది ఇంక వీళ్ళు ఇట్లుంటే ఏం జరిగిందంటే ఇక్కడ ఉండే దోషాలు మూడు. ఈ కంపౌండ్ లేనందుకు ఇళ్ళల్లో వాయువులు వచ్చింది, అంటే వంశం లేకుండా పోతుంది. నెంబర్ టూ, తూర్పు అద్దయింది మెట్లు. తూర్పు అద్దు మీద ఎటువంటి కట్టడం ఉన్నా ఆ యాక్సిడెంట్లు జరగడం, ఆపరేషన్లు పడడం, ఇట్లాంటివి అనర్థాలు జరుగుతాయి, ఆకస్మిక మరణాలు సంభవిస్తాయి. ఉత్తర వాయువు నడక ఉంది ఈ రూముకు. అంటే ఈ రూమ్ వేరైనప్పుడు ఈ ఇంటికి ఉత్తర వాయువు పెరిగినట్టే కదా. నైరుతిలో ఈ రూమ్ ఎప్పుడైతే స్టోర్ రూమ్ పెట్టినాడో ఈ ఇంటికల్లా కలిసి ఇది వాయువ్యం పెరిగినట్టే కదా ఈ స్థలం. దీన్ని ఇలా డివిజన్ చేసి దీన్ని సపరేట్ అయినా పెట్టాల్సింది డోర్ ఇల్లు. దీన్ని ఇట్లా డివిజన్ చేసి దీన్ని గేట్ ఇలా పెట్టాల్సింది చక్కగా.
ఇట్లా ఇంటికాడికి చక్కగా చేసి ఇట్లా ఇంటికాడికి చక్కగా చేసి ఈడ గేటు పెట్టింటే అప్పుడు ఇల్లు సమంగా ఉండు. ఇప్పుడు ఇది ఇది లే ఈ గోడ లేనందుకు ఈ ఇంటికి ఇది వాయువ్యం పెరిగా. దీని ప్రభావం ప్రేమ వ్యవహారాలు జరగడం, పిల్లల ప్రవర్తన దోషులై ప్రవర్తించడం, ఆత్మహత్యలకు పాల్పడతారు. ఇక్కడ దక్షిణం ఖాళీ ఎక్కువ ఉంటే ఆకస్ ఆకస్మికంగా యమభట్ల దర్శనం కలుగుతుంది. ఇది దక్షిణం కదా సేను. ఇక్కడ కంపౌండ్ లేనందుకు ఇక్కడ కంపౌండ్ లేనందుకు ఇది దక్షిణం ఖాళీ అయ్యి ఆకస్మికంగా యమభట్ల దర్శనం కలిగింది. తూర్పు అద్దైనందుకు కత్తితో కానీ బాంబుతో కానీ యాక్సిడెంట్లో కానీ ప్రాణం పోతుంది. ఏదో జరిగి ప్రాణం అది ఏదో మీద పడి చనిపోయినాడు. ఈడు ఈ ఇంట్లో ఇంకో కొడుకు మందు అయినాడు. ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు వెళ్ళిపోయినారు. అంటే వాయువు మూత పడితే వంశం ఉండదు. దీనివలన ఒకడు మందాయి చచ్చినాడు, వానికి యాక్సిడెంట్ అయింది. ఉన్న ఇద్దరు కొడుకులు స్వహ. ఈ స్థలం వల్ల ఈ సేనల్లో ఇలదే. ఎప్పుడే కానీ చూడండి ఫ్రెండ్స్, బాగా మీరు కట్టదలుచుకుంటే ముందు డివిజన్ చేయండి, డివిజన్ చేయండి, కట్టుకోండి. మళ్ళీ ఇట్లా స్టోర్ రూమ్లు గీ రూమ్లు తిక్క తిక్కవి కట్టాకరి. ఇప్పుడు ఇక్కడ స్టోర్ రూమ్ కట్టే తలకల్లా ఈ ఇంటికి ఇది వాయువం పెరిగినట్ట, ఇక్కడ చూస్తే నైరుతి పెరిగినట్ట. ఇప్పుడు వీటి నుంచి ఇక్కడ నైరుతి పెరిగినట్టే కదా, ఇల్లు ఈడనే కదా నైరుతి బెడ్రూమ్ ఉండేది. నైరుతి వీటికి అల్ల చూస్తే ఇదల్లా నైరుతి పెరిగినట్టే కదా, ఇదెల్లా నైరుతి పెరిగినట్టే కదా, ఇదెల్లా వాయువం పెరిగినట్టే కదా. చెడు ఫలితాన్ని బలంగా ఇచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వద్దు, పొరపాట్లు ఇట్లా చేయొద్దండి. ఏదైనా అవసరమైతే ఈ నంబర్కి ఫోన్ చేయండి. నాకు చేతనైనంత వరకు నేను మీకు వాట్సాప్ ద్వారా కానీ వీడియో ద్వారా కానీ చెప్పగలుగుతా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఇద్దరు కొడుకులు చనిపోయినారంటే వాళ్ళు ఏం చేయాలో చెప్పండి. మంచి స్థితివంతులు వీళ్ళు. మెట్లు ఉత్తరం అద్దు చేసి కట్టినారు. ఇట్లున్నాయి ఫ్రెండ్స్. మీ చౌదరి వాస్తు చంద్రశేఖర చౌదరిని సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.